Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. రెండు మూడేళ్లలోనే అధికారంలోకి వస్తాం. మల్కాజ్గిరి లోక్సభ సన్నాహక సమావేశంలో కేటీఆర్. పద్నాలుగు సీట్లను స్వల్ప ఓట్ల తేడాతో కోల్పోయినాం. వాటిలో సగం సీట్లు గెలిచినా రాష్ట్రంలో హంగు వచ్చేది. యూట్యూబ్ ఛానళ్ల అడ్డగోలు దుష్ప్రచారంతోనే ఓడిపోయామని కామెంట్. కేటీఆర్కు ఓటమితో మతి భ్రమించింది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండు. తేపకో తీరుగా ఒకసారి ఆరు నెలలు అంటాడు, ఒకసారి రెండు మూడేళ్ళు అధికారంలోకి వస్తాం అంటాడు. ప్రజలు బుద్ధి చెప్పి ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెడితే పిచ్చి లేచింది. యూట్యూబ్ ఛానళ్ళ అడ్డగోలు దుష్ప్రచారం అంటారు మీరు. మరి మీరు మెయిన్ స్ట్రీమ్ మీడియా పెట్టుకొని ప్రచారం చేసుకోరు కదా, అదేవిధంగా సొంత పేపర్ పెట్టుకొని డబ్బా కొట్టుకురుగా, పొద్దున్నేస్తే అలా వార్తలు పెట్టుకొని. మరి ఏమైంది మీరు చేసుకున్న ప్రచారం? మీరు చేసిన తప్పుడు పనుల వల్ల ప్రజలు మిమ్మల్ని గమనించి మీకు బుద్ధి చెప్పారు కాబట్టి మీరు ఓడిపోయారు. మీ నియంతృత్వ పోకడలే మీ ఓటమికి కారణం అనేది గుర్తుంచుకోవాలి. కేటీఆర్ పిచ్చి కూతలు మానుకో, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెచ్చరిక. అధికారం పోయిందన్న షాక్లో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. మీరు దోచుకున్న సొమ్ముతో ఇరవై ఏళ్ల పాటు స్కీమ్స్ ఇవ్వచ్చు. మేము తలుచుకుంటే బీఆర్ఎస్ను పద్నాలుగు ముక్కలుగా చీలుస్తాం. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్పై మళ్లీ సర్వే చేస్తాం. త్వరలోనే కరెంటు బిల్లులు మాఫీ స్కీమ్ అమలైద్దని వెల్లడి. కేటీఆర్ మాటలకు గాను కౌంటర్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హెచ్చరిక చేయడం జరిగింది. కేటీఆర్కు మతి భ్రమించింది. కరెంటు బిల్లులు సోనియాకు పంపాలనడం సరికాదని కూనంనేని. ఎన్నికల్లో ఓడినా పొగరు తగ్గలేదని విమర్శ. కరెంటు బిల్లులు కట్టొద్దనడానికి కేటీఆర్ ఎవరు? ఆయనకేం హక్కుంది? ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. కాళేశ్వరం బిల్లులు కేసీఆర్ ఇంటికి పంపాలి. కేటీఆర్ కామెంట్లకు విజయశాంతి కౌంటర్. కేటీఆర్ మాటలకు గాను ప్రధాన నాయకులు కౌంటర్లు ఇచ్చిన వార్తలు. తెలంగాణకు బీఆర్ఎస్ అవసరం లేదు, ఆ పార్టీకి ఓటేస్తే మూసీలో పడేసినట్లే. కిషన్ రెడ్డి. వచ్చే నెలలో లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్, ఏప్రిల్లో ఎలక్షన్స్. ఆరు గ్యారంటీల అమలుపై కాంగ్రెస్ సర్కార్కు క్లారిటీ లేదని వ్యాఖ్య. బీఆర్ఎస్ కాంగ్రెస్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. వాళ్ళతోటి ఏమైతే ఏమో కానీ కిషన్ రెడ్డి వాళ్ళతోటి మాత్రం ఏం కాదనేది ప్రజలందరికీ తెలుసు. సిగమూగిన కొమరవెల్లి పట్నం వారం పోటెత్తిన భక్తులు మల్లన్న దర్శనానికి ఎనిమిది గంటల సమయం. ఆదివారం పట్నం వారం సందర్భంగా కొమరవెల్లికి పోటెత్తిన భక్తులు, కొమరవెల్లి జాతరకు పోటెత్తిన భక్తులు అంటూ వార్త. కోదండ రామయ్య కొలువు తీరే గడియ. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు ఇరవై గంటలకు అయోధ్యలో విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ. వారం రోజుల క్రతువులు పూర్తి. తుదిఘట్టానికి ఘనంగా ఏర్పాట్లు. రామనామంతో మార్మోగుతున్న అయోధ్య నగరం. వీధి వీధిన రాముడి పోస్టర్లు, కటౌట్లు, అలంకరణలు, సాధువులు, సెలబ్రిటీలు సహా వేలాదిగా ఆహ్వానితులు రాక. ప్రపంచవ్యాప్తంగా అరవై దేశాల్లోని గుడుల్లోని సంబరాలు. అయోధ్యలో నేడే విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ అంటూ వెలుగు పేపర్లో ప్రధాన వార్త. ప్రపంచవ్యాప్తంగా అరవై దేశాల గుడుల్లోనూ సంబరాలు జరుపుకుంటారంటూ వార్త.
సీఎం సలహాదారుడుగా వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ అడ్వైజర్లుగా షబ్బీర్ అలీ, హర్కర వేణుగోపాల్, ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవిని నియమించిన సర్కార్. అందరికీ కేబినెట్ హోదాతో పదవులు. కాంగ్రెస్ ప్రభుత్వం పా పాలనలో తన ముద్ర కోసం నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తుంది. అందులో భాగంగా సీఎం సలహాదారుడుగా వేం నరేందర్ రెడ్డి, సీఎంకు అత్యంత అనుచరుడు, ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డవాడు, సీనియర్ నాయకులను గుర్తింపు ఇస్తూ వాళ్ళ క్యాబినెట్ హోదాతో కలిగిన పదవులను కట్టబెట్టడం జరిగింది. మూసీపై ఫోకస్, యాభై ఆరు కిలోమీటర్ల పొడవున ప్రక్షాళన, గ్రీన్ అర్బన్ పార్కుల కోసం సర్కార్ కార్యాచరణ. విదేశీ పర్యటనలో మూసీ రివర్ ఫ్రంట్పై సీఎం రేవంత్ ప్రత్యేక చర్చలు. లండన్లోని థేమ్స్, దుబాయ్లో వాటర్ ఫ్రంట్ పరిశీలన, మూసీ రివర్ ఫ్రంట్ కోసం దిగ్గజ కంపెనీలతో సంప్రదింపులు, ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా డిజైన్లు రూపొందించాలని అధికారులకు ఆదేశం. నేడు ఉదయం హైదరాబాద్కు సీఎం రేవంత్ బృందం. గత ప్రభుత్వం మూసీ ప్రక్షాళన అంటూ మూసీకి ఇంకా మరింత మురికి పట్టించింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మూసీ యాభై ఆరు కిలోమీటర్ల పొడవున ప్రక్షాళన, గ్రీన్ అర్బన్ పార్కులు ఏర్పాటు చేస్తామని విదేశీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి గారు ఒప్పందం కుదుర్చుకున్నాడు. నేడు ముఖ్యమంత్రి గారు హైదరాబాద్కు తిరిగి రానున్నట్టు వారి బృందం వార్త. రామసేతు వద్ద ప్రధాని మోదీ పూజలు, అరిచాల్ మునై బీచ్ ఫ్రంట్లో ప్రాణాయామం చేసిన మోదీ. రామసేతు వద్ద ప్రధాని మోదీ పూజలంటూ ప్రాణాయామం చేస్తున్న వార్త. పాత విధానంలో ప్రవేశ పరీక్షలు. వచ్చే విద్యా సంవత్సరానికి వివిధ కోర్సుల ఎంట్రన్స్ ఎగ్జామ్లను పాత విధానంలో నిర్వహించాలని సర్కార్ నిర్ణయించింది. ఉన్నత విద్యా మండలి త్వరలో పరీక్షల షెడ్యూల్ ప్రకటించను. వచ్చే విద్యా సంవత్సరానికి పాత విధానంలో ప్రవేశ పరీక్షలు అంటూ మరో వార్త. ఆఫ్ఘనిస్తాన్లో కూలిన రష్యా ప్రైవేట్ జెట్. ఆఫ్ఘనిస్తాన్లో రష్యాకు చెందిన ప్రైవేట్ జెట్ ఆదివారం ఉదయం కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఆరుగురు చనిపోయారు. మృతుల్లో నలుగురు సిబ్బంది, ఇద్దరు ప్యాసింజర్లు ఉన్నారు. ఇది దురదృష్టమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ధరణి బాధ్యతలు ఎన్ఐసికి, కేంద్ర సంస్థకు ఇవ్వాలని యోచిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. సీజీజీకి ఇచ్చేందుకు తొలుత కసరత్తులు. ఇందులో కొన్ని విషయాల్లో ప్రైవేట్ సంస్థల ఇన్వాల్వ్మెంట్, దీంతో నిర్వహణ పకడ్బందీగా ఉంటుందని ఎన్ఐసి వైపు మొగ్గు. మాడ్యూళ్లలో ఈజీగా మార్పులు చేయొచ్చని సర్కార్ ఆలోచన. ధరణి బాధ్యతలు ఎన్ఐసికి అంటే నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్కి ఇస్తున్నట్టు ప్రభుత్వ ఆలోచన. అయితే ఇది మంచిగా ఉండే అవకాశం ఉంది. ప్రభుత్వ సంస్థ సంబంధించింది కాబట్టి ఈజీగా మార్పులు చేసుకునే అవకాశం ఉందని ప్రభుత్వ ఆలోచన. తప్పులు జరిగినాయి, రిపీట్ కానీయం, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు కాపాడుకుంటాం. కేసీఆర్ వచ్చే నెల నుంచి తెలంగాణ భవన్లో అందుబాటులో ఉంటాడని వెల్లడి. కార్యకర్తలతో నిత్యం ఫోన్లో మాట్లాడుతున్న బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ఇకపై కరీంనగర్లోనే ఇంట్లో లిఫ్ట్ ఏర్పాటు చేయించుకుంటున్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్.
తడిస్తే కానీ గుడిసె కప్పుకోరు అన్నట్టుగా కేసీఆర్కు ఓడిపోతే కానీ కార్యకర్తల విలువ తెలవలేదు. అధికారంలో ఉన్నప్పుడు ఫామ్ హౌస్లో ఉండి ఎవరికి అవకాశం ఇవ్వకుండా, ఎవరికి కలవకుండా ఫామ్ హౌస్లో పండుకొని అవసరమైతే ప్రగతి భవన్కి ఎవరిని రానియకున్న కేసీఆర్కి ఇప్పుడు ఓటమితోటి కార్యకర్తలు అంటే ఏంది, పార్టీ అంటే ఏంది, కార్యకర్తల విలువ ఏంటి ఇప్పుడు తెలిసి వచ్చింది. ఇప్పుడు కార్యకర్తలకు నిత్యం అందుబాటులో ఉంటాడు. అదేదో ముందే చేస్తే ఇలాంటి దుస్థితి వచ్చే పరిస్థితి ఉండదు కదా. Please like, share, subscribe.